U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Durga అమ్మవారి అవతారాల్లో మొదటిది శైలపుత్రి.
అవును.
దానికి సంబంధించిన కథ, వృత్తాంతం, ఎందుకు శైలపుత్రిగా ఆవిర్భవించడం జరిగింది చెప్పండి మరి.
తప్పక. వెరీ చాలా బాగుంటుంది ఈ స్టోరీ.
ఉమ్.
మన పిల్లలకి కానీ లేకపోతే మనకన్నా చిన్న వాళ్ళకి కానీ చెప్పడం అనేది ముఖ్యం. ఎందుకంటే మన కల్చర్ అనేది మనకి అందరికీ తెలియాలి, అలాగే హిస్టరీ అనేది తెలియాలి తప్పక. సో శైలపుత్రి బేసిక్గా ఏంటంటే పార్వతీదేవి అవతారం అన్నమాట.
ఉమ్, ఉమ్.
కానీ ఇది స్టార్టింగ్ ఎక్కడ ఉందంటే, ఎక్కడి నుంచి చేయాలి అంటే మనం ఫస్ట్ సతీదేవి గురించి మాట్లాడుకోవాలి. అందరికీ తెలిసిన విషయం, సతీదేవి ఏమో అంటే ఏంటి, she ఇమో ఇమోలేటెడ్ హర్సెల్ఫ్ అంటే ఏంటి, బర్న్ చేసుకున్నారు. ఎందుకంటే because శివుడిని అంటే భర్త సహ సహధర్మచారిణి అంటాం కదా మనం, బోత్ కపుల్ అంటాం కదా.
ఉమ్.
సో ఆయన్ని అవమానించారు దక్ష మహారాజు అని, అంటే ఫాదర్ అంటే సతీదేవి ఫాదర్ అవమానించారని చెప్పేసి ఆవిడ వాళ్ళింటికే వెళ్ళి ఆవిడ ఉన్న ఒక ప్రాంతం ప్రదేశం వాళ్ళకి ఆవిడకి కావాల్సిన మనుషులు అందరూ ఉన్న చోట ఆవిడ అలా చేశారు.
ఉమ్.
చేసినప్పుడు హాఫ్ బర్ంట్ బాడీనేమో తీసుకుని శివుడు తాండవం కూడా చేశారని మనకి అందరు చెప్తూ ఉంటారు.
ఉమ్.
అలాగే ఏంటంటే ఆయన వీరభద్రుడి రూపం తీసుకుని మొత్తం ధ్వంసం చేసేస్తారనమాట. ఆయన అంత అంటే ఏంటి, మ్యారిటల్ లైఫ్లో కూడా అంత ఒకళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళకి అంత అనుబంధం ఉండాలి, అంత ఇష్టం ఉండాలి అని చెప్పడానికి ఫస్ట్ ఏంటంటే ఒకళ్ళు లేకపోతే ఒకళ్ళు ఉండలేరు అని చెప్పడానికి ఇది మనం చెప్పుకుంటూ ఉంటాము.
ఉమ్. ఉమ్.
అలాగే ఏంటంటే విష్ణుమూర్తి వచ్చి ఆయన హెల్ప్ మూలాని సతీదేవి హాఫ్ బర్ంట్ బాడీనేమో ఫిఫ్టీ టూ అంగాల కింద కట్ చేసి అవే శక్తిపీఠాలు అయ్యాయి అని అందరికీ తెలిసిన ఒక విషయమే.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
అట్ the same time ఎందుకని శివుడు శివుడిని అట్లాగా అవమానించారు దక్ష మహారాజు అంటే it's because ఆయన రూపం, ఆయన పద్ధతి, అందరితో ఎవరితో దెయ్యాలతో వాళ్ళతో రాక్షసులతో వాళ్ళతో తిరుగుతూ ఉంటారు. సో ఆయన అందరితో తిరగడం అంటే ఏంటి, సో కూడా ఉన్న మనుషులు మనుషులు అనద్దు, ఎవరైనా సరే ఫ్రెండ్స్ అందాం కాసేపు ఆర్ ఫాలోవర్స్ అందాం.
ఉమ్.
సో వాళ్ళందరూ కరెక్ట్ కాదు, మనం ఉన్న స్టాండర్డ్కి వాళ్ళు సరిపోరు అన్న ఒక విషయం మీద ఇది జరిగింది.
రైట్.
సో దాంట్లో మంచి ఒక ఇది కూడా ఉంది చూసామంటే మనకు హ్యుమానిటీ ఇది కూడా చెప్పుకోవాలి.
ఉమ్.
అంటే ఏంటంటే మనుషులందరూ ఒకటే మనం మాట్లాడుకోవాలంటే.
అవును.
సో అందరిలో మనం ఏంటంటే కాస్ట్ సిస్టంలో మనం డిఫరెన్సెస్ చూస్తాం, అలా చూడకూడదు.
ఉమ్.
ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళని పెళ్లి చేసుకోవాలి, వాళ్ళని వదిలేయాలి, వాళ్ళు పెళ్లి చేసుకోవాలి, వాళ్ళు హ్యాపీగా ఉండడం అనేది కావాలి మనకి.
ఉమ్. ఉమ్.
సో అండ్ ఇంటర్ఫియరెన్స్ ఉండద్దు. సో ఈ ఇంటర్ఫియరెన్స్ ప్లస్ అంటే అట్ the same time ఒక హేట్రెడ్ అనేది ఉండకూడదు అని చెప్పడానికి ఈ స్టోరీ కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం.
ఉమ్. ఉమ్.
అంటే ఏంటి, వాళ్ళు బాగుండాలి. అట్ the same time Daksha మహారాజు కన్నా శివుడేమో ఒక వన్ స్టెప్ పైన కదా, ఇప్పుడు కూడా మనం కొలుస్తూ ఉంటాం శివుణ్ణి యాక్చువల్గాను. సో ఒక స్టెప్ ఎక్కువైనా ట్రినిటీలో ఒక ఒకళ్ళుగా తీసుకుంటాం, అయినా కూడా ఆ డిఫరెన్స్ అనేది వచ్చింది. అందుకోసమని సతీదేవికి ఫాదర్ ఆయన ఉండకూడదని మళ్ళా శైలపుత్రి కింద అవతారం ఎత్తిందనమాట హిమవంతుడికి. సో పార్వతీదేవి అని కూడా ఆవిడకి పేరు వచ్చింది. సో ఫస్ట్ రూపం వైట్లో ఎక్కువ ఉంటారనమాట. అండ్ ఆల్సో శైలపుత్రి ఆవిడేమో ఫోర్ హ్యాండ్స్ ఉంటాయి అకార్డింగ్లీ వాళ్ళు చెప్పడం అనమాట. ఫోర్ హ్యాండ్స్ ఉంటాయి. ఈవిడ నారద మహాముని వచ్చి మళ్ళా ఈ జన్మకి కూడా నీకు తప్పక శివుడే భర్త కింద వస్తాడు, ఎందుకంటే ఆ గోల్తోనే ఆవిడ పుట్టింది. అంటే మర్చిపోలేదు ఆ గోల్. సో పుట్టినప్పుడే ఆవిడ గోల్తోనే పుట్టింది. అంటే ఏంటంటే శివుడినే మళ్ళా అదే ఆయనే నాకు హస్బెండ్ కింద కావాలి అన్న గోల్తో ఆవిడ పుట్టిందనమాట.
నాకు భర్త పరమేశ్వరుడు కావాలి అని.
సో దాని నెక్స్ట్ స్టెప్ బ్రహ్మచారిణి రూపంలో ఆవిడ తీర్చుకుంది. అది ఎలా అయిందో మనం చూద్దాం.
సో శైలపుత్రి అమ్మవారి ఆవిర్భావం జరిగింది. మరి అమ్మవారిని కొలిచేటప్పుడు ఏ రంగు వస్త్రాలు అమ్మవారిని అలంకరించడం కానివ్వండి, ఆ రోజు నైవేద్యం కానివ్వండి, ఎలా పెట్టాలి?
అవును, యాక్చువల్గా శైలపుత్రికి మనం ఎప్పుడు చెప్పుకునేది ఏంటంటే గీ చెప్పుకుంటాం. గీతో చేసే పదార్థాలన్నీ పెట్టుకోవచ్చు అని చెప్తాం. ఖీర్ అనేది చాలా ఇష్టం. అంటే నార్త్ ఇండియన్ స్టైల్ కదా మనం ఇప్పుడు మాట్లాడుకునేది కూడా. అంటే పాయసం అనుకుందాం, పాయసం చేసి ఇవ్వచ్చు. అలాగే గీతోటి ఏదైనా మనం చేసుకుని ఇవ్వచ్చు. లడ్డూలు ఇవన్నీ కూడా వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు వచ్చే అంటే శనగపిండితో చేసే లడ్డూలు ఇవన్నీ ఇప్పుడు వచ్చే ఇప్పుడు వచ్చే సీజనల్ కదా, ఇవన్నీ చేసుకుని ఇవ్వచ్చు అనమాట. అలాగే కలర్స్ చూసామంటే వైట్ అండ్ ఎల్లో తప్పక బాగుంటుంది. అలాగే అమ్మవారికి కూడా ఎక్కువ అలంకరణ వైట్ అండ్ ఎల్లోతోనే ఉంటుందన్నమాట. సో ఇవన్నీ ఈరోజు శైలపుత్రిని ఎందుకు మనం కొలుస్తున్నాం అనేది వెరీ ఇంపార్టెంట్. బేసిక్గా స్ట్రెంగ్త్ గురించి, అలాగే ఎందుకు స్ట్రెంగ్త్ కావాలి, మన గోల్ని మనం రీచ్ అవ్వాలి.
రైట్
సో స్ట్రెంగ్త్ ఉండాలి, at the same time health ఉండాలి. ఇవి రెండు కావాలి అని కోరుకోవడం అంటే దానికోసం కొలుస్తాం శైలపుత్రిని. సో ఫస్ట్ డే కొలవడం అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. అలాగే గోల్ ఓరియంటెడ్ ఉన్న వాళ్ళు తప్పక కొలిచి ఇంకా గోల్ని మనం గుర్తు చేసుకుని ఆ దిశగా నడుస్తే ఇంకా మంచిది.
రైట్ బాగుంటుంది.
ఎందుకు ఇవన్నీ ఎందుకు ఇవన్నీ హ్యాపీగా ఉండడానికే కదా.
రైట్.
సో తప్పక అవన్నీ జరుగుతాయి. కొలవడం అనేది వెరీ ఇంపార్టెంట్ అన్నమాట.
ఓకే, సో అదండి అమ్మ శైలపుత్రిగా ఎలా ఆవిర్భవించడం జరిగింది, దాని వెనకాల ఉన్నటువంటి రహస్యాలు ఏమిటి, అమ్మవారు అవతరించిన తర్వాత ఎలా అలంకరించుకోవాలి, అలాగే ఎలాంటి నైవేద్యాలు పెట్టాలి, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా ఈ వీడియో ద్వారా. మరి మీరు చేయాల్సింది ఏమిటి? లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలే కాకుండా జ్యోతిష్యానికి సంబంధించి లేదా లైఫ్కి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఖచ్చితంగా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేస్తే డాక్టర్ ఆర్బి సుధ గారు మీకు అందుబాటులోకి వస్తారు. తదుపరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.